తీసుకున్న తర్వాత ఎవరన్నా వచ్చి మీరు మతం మారారు, ఎవరు మార్చారు మిమ్మల్ని అంటే ఏం చెప్తారు?
మేము దేవుడే మార్చిండండి
దేవుడు
రైట్. ఇప్పుడు మీరు ఇంతవరకు మీరు పూజలు చేశారు కదా, ఇప్పటి నుంచి మరి పూజలు చేయటానికి కుదరదు మరి.
సార్. చెయ్యం చెయ్యం.
ఎందుకంటే నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు కనుక మరి ఆయన ప్రార్థన రూపంలో ఆయన మనం పూజించాలి. అమ్మా మరి ఎట్లా పడితే అట్లా మనం ఉండకూడదు. మరి తిరణాలకి, డామాలకి, సినిమాలకి వెళ్ళకూడదు. అమ్మా తెలుసా ఈ సంగతి? తెలిసే వచ్చారండి బాప్తిసం తీసుకోవడానికి.
తెలుసు.
ఒకవేళ మీ కులం వచ్చి ఒకవేళ మీరు మీరు ఎందుకు బాప్తిసం తీసుకున్నారు ఇవన్నీ ఒకవేళ మీరేం చెప్తారు?
ఏం చేస్తాం, మా ఇష్టం. దేవుడు బాప్తిసం తీసుకోమని మేము తీసుకున్నాం.
దేవుడు తీసుకోమన్నాడు, మేము తీసుకున్నాం. ఒకవేళ మీ ఆయన మళ్ళీ గుడికి రమ్మని ఒకవేళ అంటే ఏం చెప్తావు?
దేవుడిని గుర్తెరిగినాక దేవుడిని గుర్తెరిగినాక.
అమ్మా ఇప్పుడు మీ ఆయన ఇష్టంతో వచ్చావా బాప్తిసం తీసుకోవడానికి? రైట్. నువ్వు కూడా ముసలాయన అడిగినావమ్మా? రైట్, మంచిది. మీరు చెప్పిన దాన్ని బట్టి, మేము చెప్పిన వాక్యాన్ని బట్టి దేవాది దేవుడు మిమ్మల్ని దర్శించి ఈ లోకం నుండి మిమ్మల్ని విడిపిస్తున్నాడు కనుక దేవుడు మరి నమ్మకంగా దేవుళ్ళో మీరు ఉంటారని మేము కూడా నమ్ముతున్నాం. మరి ముందున్న కార్యక్రమం కొరకు మనం చిన్న ప్రార్థన చేసుకుని నీళ్ళలో దిగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, కృప కలిగిన యేసయ్య వందనాలు. ఇదిగో తొంభై తొమ్మిది మంది తండ్రి అయ్యా మారు మనసు లేని నీతిమంతుల కంటే ఒక మనిషి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకుంటే పరలోకంలో పండగన్నావు తండ్రి. ఇదిగో తల్లిగారిని బట్టి, ఇదిగో చెల్లిని బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. ఈ బిడ్డలను ప్రభా మీరు తండ్రి నియమించుకున్నారు. తండ్రి ఆకర్షణ లేకపోతే నా వద్దకు రారని, తండ్రి తీసుకొని రాకపోతే నా దగ్గరికి ఎవరు రారని దేవా యేసయ్యా నువ్వు చెప్పినావు. ఈరోజు ఉదయకాలం మేము వాక్యం విన్నాం. మేము అలాగనే ప్రభా మీ బిడ్డల్ని మీరు తీసుకుని వచ్చారు కనుక ఈ ముందున్న కార్యక్రమం అంతా కూడా జయకరంగా జరిగించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఒకసారి అటు తిప్పు. తమ్ముడు, ఈ అమ్మాయి మీ భార్యనా? బాప్తిసం తీసుకోవడం నీకు ఇష్టమేనా? రైట్. తిమోతి రండి, ఒకరు రండి.
నా పేరు సుబ్బు.
సుబ్బమ్మ, రైట్. దేవుని కృపను బట్టి దేవుడు నిన్ను ఆకర్షించాడు కాబట్టి మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రక్షణ పొందితే నేను నిత్య జీవానికి వారసురాలు అయితే వచ్చావు కదమ్మా. మరి ఇంకొక సంఘటన కూడా చెప్పాలి.